ఆ రాజ్యాంగ స్పిరిట్ని ఇవాళ యాదవులైనా ఇతర బహుజన కులాలైనా కూడా వాటిని చదువుకోవాలి. చదువుకొని రోజు వారం రోజులు ఉంటుంది, 7 రోజులలో 6 రోజులు నీ కోసం, నీ కుటుంబం కోసం బతుకు, కనీసం 7వ రోజు సమాజం కోసం బతుకు.
ఓకే.
సో నీ ఊరు సొంత ఊరుకు పో, అక్కడ చదువులేని వాళ్ళకి చైతన్యం చేయి, నువ్వు చదువుకున్న జ్ఞానాన్ని వాళ్ళకి బోధించు, భారత రాజ్యాంగం ఏం చెప్తుందో బోధించు.
ఓకే.
అలాగే నీకు ఎక్కువ రిటైర్డ్ అయిపోయినావు, రిటైర్డ్ అయిపోయినా కూడా నీకు టైం ఉంటుంది, విద్యార్థులు ఉంటారు, విద్యార్థులు కూడా టైం ఉంటుంది. సో యుద్ధ ప్రాతిపదిక మీద వీళ్ళందరూ వాళ్ళకున్న చైతన్యాన్ని తమ జాతుల కోసం, ప్రజల కోసం వాళ్ళు త్యాగం చేసి వాళ్ళ చైతన్యం చేసేటువంటి పద్ధతి ఎన్నుకోవాలి. ఎందుకంటే చైతన్యమే, చదువే చైతన్యము, చైతన్యమే అధికారము, రాజ్యాధికారము.
ఓకే. ఓకే.